ఫస్ట్ నా నామినేషన్ ఫామ్ అక్కడ పెట్టి తర్వాతే నామినేషన్ వేయాలన్నది నా సెంటిమెంట్ సో రెండు వేల పద్నాలుగు లాగే ఇక్కడే కూర్చుని సైన్ చేయడం కూడా జరిగింది సో ఈరోజు ప్రచారంలో భాగంగా కాకుండా ఇక్కడ శ్రేణులందరూ కేవలం నన్ను ఒక వెల్కమ్ పలకడానికి రావడం జరిగింది సో వాళ్ళని ఉత్సాహపరచడానికి ఒక చిన్న స్పీచ్ ఇవ్వడం కూడా జరిగింది ప్రచారంలో భాగంగా మళ్ళీ వస్తారు ఇక్కడికి అమ్మవారి ఆశీస్సులతో ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఈ కాన్స్టిట్యున్సీకి మంచి జరగాలి ఎందుకంటే గిరిజనులు చాలా విధంగా నష్టపోయిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాం కాబట్టి చాలా మంది గిరిజనులు రోజు కడుపు మంటతోటి ఉన్నారు జీవో నెంబర్ త్రీ విషయంలో అయితేనే ఈరోజు ఉపాధి లేకపోవడం విషయం అయితేనే ఇల్లు ఇరవై ఐదు వేల కోట్లు ఇల్లు ఇరవై ఐదు వేల కోట్లు యాక్చువల్లీ ట్రైబల్స్కి పీవీటీజీస్కి ఇల్లు ఇవ్వడానికి కేటాయించిన సరే ఈ రోజు ఇల్లు లేని పరిస్థితి మనం చూస్తున్నాం ఇక్కడ ఇల్లు సరిగ్గా ఒక్క ఇల్లు కూడా ఈ ఈ ఐదు సంవత్సరాలుగా ఇవ్వలేరు అట్ ద సేమ్ టైం పాడేర్ నియోజకవర్గానికి సంబంధించి లేకపోతే మా పార్లమెంట్కి సంబంధించి అభివృద్ధి చెప్పాలంటే నరేంద్ర మోదీ గారి గవర్నమెంట్లో ఈరోజు మనం చూసాము ఆరు వందల యాభై పడకల హాస్పిటల్ నిర్మించుకుంటాము అలాగే హైవే ఉంది హైవే గ్రీన్ ఫీల్డ్ హైవే నేనుండగానే అప్రూవల్ అవ్వడం జరిగింది ఇప్పటి వరకు మనం ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ద్వారా వేలకైడ్ తెచ్చుకున్నాము అభివృద్ధి చేసుకున్నాము గిరిజన సప్లై తెచ్చుకున్నాము టైపాల్ని తెచ్చుకున్నాము జన జీవన్ మిషన్ ప్రతి ఇంటికి నీళ్ళు కోసం మనం పోరాడాము తెచ్చుకున్నాము అండ్ మోడీ గారు కూడా ప్రతి ఒక్క గిరిజనులకి ఆఖరి బొట్టు వరకు కూడా వాళ్ళ జిందు వరకు వాళ్ళకి చేరాలని చెప్పి ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నారు నరేంద్ర మోదీ గారికి ఈరోజు ఆదివాసులు మహిళలు రెండు కళ్ళు సమానం ఆయన ఎంతో కూడా ఇస్తారు కాబట్టి ఈ రోజు అరకు పార్లమెంట్ నుంచి మనం ఈ సీటు గెలిచి బీజేపీకి బహుమతిగా నరేంద్ర మోదీ గారికి బహుమతి ఇస్తే ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు నింపుతారని చెప్పి ఆశిస్తున్నాము అండ్ ఈ కాన్స్టిట్యున్సీ నుంచే మా గెలుపు మొదలవుతుంది కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి దీవెనలతోటి మేమందరం ముందుకు వెళ్లాలని చెప్పి ఈ రోజు అమ్మవారికి మొక్కుకోవడం జరిగింది ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు చాలా అంటే ఎండాకాలం చాలా ఇబ్బందులు పడుతున్నారు శ్రేణులు గాని ఈ రోజు భగవంతుడు కూడా మాకు చల్లగా చూడటం వల్ల కొంచెం మబ్బుగా ఉండి చక్కటి వాతావరణంలో ఈ రోజు ర్యాలీ చేసుకున్నాము అందరికీ పేరు పేరు చొప్పున ఇక్కడ ఈ ర్యాలీలో పాల్గొన్న వారికి నాకు ఆఫనం పలికిన వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఆతిథ్యం ఇచ్చి జనసేన ఇన్ఛార్జ్గా అరకు పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉన్న గంగులయ్య గారికి అలాగే మా అరకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న రాజారావు గారికి కూడా కృష్ణారావు గారికి బుర్ర నాగరాజు గారికి అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే చాలా తక్కువ టైంలో నేను నోటీస్ ఇవ్వడం జరిగింది నేను సాయంకాలం చెప్పాను ఈ వాళ్ళకి వాళ్ళు అంతా ఆర్గనైజ్ చేసుకున్నారు చాలా గ్రాండ్ వెల్కమ్ పలికారు అందరికీ మరొకసారి మీద సోదరులందరికీ నా ప్రోగ్రామ్ అంతా కవర్ చేసినందుకు అలాగే ప్రతిసారి వెన్నుండి ఇక్కడ ఉన్న సమస్యలన్నీ నా దృష్టి తీసుకొచ్చి ఎట్లా అయితే పరిష్కార దిశగా కృషి ఇంతకు ఇంతకుముందు అలాగే మీ యొక్క సహాయ సహకారాలు నాకు అందిస్తారని చెప్పి మీ అందరినీ నేను కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు